JAYAHO RADHASARADHI అధ్యక్షుని Vasu Eleti. Welcome to JAYAHO RADHASARADHI media. ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల డ్రైవర్ల తరపున రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఒక ముఖ్య విన్నపం. ఈ విన్నపాన్ని స్వీకరించి అమలు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. జాతీయ రహదారులపై, రాష్ట్ర రహదారులపై అనేక మంది డ్రైవర్లు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడుతూ ఉన్నాయి. కావున ఎప్పుడు కూడా ప్రమాదాలు అనేటువంటి అర్ధరాత్రులు జరుగుతూ ఉంటాయి. నిద్ర కంట్రోల్ చేసుకోవాలనేటువంటి కారణంలో కావున నిద్రను కంట్రోల్ చేసుకోవడం కొరకు రాష్ట్ర రహదారులపై, జాతీయ రహదారులపై రెండు తెలుగు రాష్ట్రాల్లో టీ స్టాళ్ళు ఏర్పాటు చేసి ప్రభుత్వాలు డ్రైవర్లకు టీ ఇవ్వడం ద్వారా అర్ధరాత్రులు మొహం కడుక్కొని టీ తాగి డ్రైవర్లు మరలా వాహనాన్ని తరలిస్తూ ఉంటారు. దీనివల్ల వా ప్రమాదాలు నివారించవచ్చు అని చెప్పి మా ఆలోచన. ఈ ఆలోచన విధానాన్ని ప్రభుత్వాలు స్వీకరించి ఈ పథకాన్ని అమలు చేయవలసిందిగా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జై సార్ అధ్యక్షుని వాసు ఏలేటి.